నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన విశాఖపట్నం డ్రగ్స్ కేసు దుమారం కాకినాడ జిల్లాను కుదిపేస్తోంది. తాజాగా ఉప్పాడ కొత్తపల్లి మండలం మూలపేట సెజ్ కాలనీలో సంధ్య అక్వాకు చెందిన బస్సులో పలు రకాల ఫైళ్లు, కంప్యూటర్ సామాగ్రిని పోలీసులు గుర్తించారు. గత 3 రోజులుగా మూలపేట సెజ్ కాలనీలో సంధ్య అక్వా పరిశ్రమకు చెందిన బస్సు నిలిచి ఉంది. దీంతో స్థానికులు ఆ బస్సులో ఏముంది అనే దానిపైన పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. బస్సులో పెద్ద ఎత్తున ఉన్న బాక్సుల్లో డ్రగ్స్ ముడి సరుకు ఉంది అనే ప్రచారం దావానంలా వ్యాపించడంతో ఉప్పాడ కొత్తపల్లి ఎస్ఐ స్వామినాయుడు సంఘటన స్థలానికి చేరుకొని బస్సు డ్రైవర్ను పిలిపించి బస్సులో తనిఖీలు చేపట్టారు. పలు రకాల రికార్డులు, కంప్యూటర్ సామాగ్రి ఉన్నట్లు గుర్తించామని ఎస్ఐ తెలిపారు. బస్సు బ్రేక్ డౌన్ కావడంతో గత 3 రోజులుగా సెజ్ కాలనీలో డ్రైవర్ బస్సు నిలిపివేశారని వివరణ ఇచ్చారు. బస్సులో డ్రగ్స్ ఉన్నట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలను ఎస్ఐ ఖండించారు. ఇదిలా ఉంటే గత 3 రోజుల క్రితం సిబిఐ విశాఖలో 25,000 కిలోల డ్రై ఈస్ట్లో మిక్స్ చేసిన డ్రగ్స్ నమూనాలను గుర్తించారు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల సంధ్య ఆక్వా పరిశ్రమ బ్రాంచీలపై తనిఖీలు చేపట్టింది. మూలపేట, శంఖవరం ప్రాంతంలో ఉన్న సంధ్య ఆక్వా పరిశ్రమలలో పాటు పలు రికార్డులను సిబిఐ రికార్డులు చేసి తనిఖీలు చేసి వివరాలు నమోదు చేసుకుంది. ఈ నేపథ్యంలో గత 3 రోజులుగా మూలపేట సెజ్ కాలనీలో బస్సు నిలిచిపోయి ఉండడం, కంప్యూటర్ సామాగ్రి, కంపెనీ రికార్డులు బస్సుల్లో ఉండటం మరింత అనుమానాలను కలిగిస్తోందని స్థానికులు చెబుతున్నారు.
నీకు రాక నాకు రాక ఎందుకన్నా చేతులు మడ్డలు బట్టి.
ఇదిగో.
కరెక్ట్ టైంకి ఫోన్లు నువ్వు తీస బాగుండిపోయింది అక్కడే.
బస్సు ఉంటుంది కదా, పసుపు రంగు, పసుపు రంగు బస్సు. పార్ట్ పోయింది, విరిగిపోయింది.
ఏముందన్న అందులో? చూపించి, ఏముంది అందులో? ఒకటి ఓపెన్ చేయి.